Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మల్లారెడ్డి కాలేజీలో అయితే ప్రమాదం, వంద మంది ప్రాణాలు గాల్లో. కంప్లీట్ వీడియోలోని వీడియోల ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వీడియోలు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో వృద్ధి ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. హైదరాబాద్ శివారు మైసమ్మలో ఉన్న ఎంఆర్ఈసి క్యాంపస్ వసతి గృహంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగో తేదీన సోమవారం రాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగారు. రాత్రి భోజన సమయంలో అన్నంలో స్వీట్స్లో పురుగులు రావడంతో విద్యార్థులు యాజమాన్యాలపై తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. క్యాంపస్లో నిరసన చేపట్టారు. క్వాలిటీ ఫుడ్ పెట్టడం లేదని we want justice అంటూ అందరూ నినాదాలు చేశారు. ఇటీవల ఇటీవల కూడా మల్లారెడ్డి కాలేజీలో పురుగుల అన్నము పెడుతున్నారని విద్యార్థులు విద్యా విద్యార్థి సంఘాలు ధర్నాలు చేశాయి. దా దా దాంతో ఈ విషయం తెలుసుకొని ఉద్రిక్త జాగ్రత్త పడి జాగ్రత్త పడుతూ ఉంటున్నారని, విద్యార్థులకు క్వాలిటీ ఫుడ్ పెడతామని ఆ రోజున అయితే ఎమ్మెల్యే మల్లారెడ్డి చెప్పడం జరిగింది. దాంతో విద్యార్థులు ఆందోళన విరమించారు. అయితే మళ్ళీ కూడా అదే పరిస్థితి చోటు చేసుకుంది. కొద్ది రోజులుగా మళ్ళీ అన్నంలో పురుగులు రావడంతో విద్యార్థులు అయితే మళ్ళీ మనకు ఆందోళనకు అయితే దిగడం జరిగింది. మల్లారెడ్డి వచ్చేంత వరకు తాము ఆందోళన విరమి కొనసాగుతుంది అని తేల్చి చెప్పారు. దాంతో కాన్ క్యాంపస్లో అయితే ఉద్రిక్త ఉద్రిక్తత అయితే నెలకొనడం జరిగింది.